హాయ్ అండి, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం హీరోయిన్ సమంత గురించి నమ్మలేని షాకింగ్ నిజాలైతే ఇప్పుడు మనం మన వీడియోలో తెలుసుకుందాం. Heroine Samantha middle class family నుంచి సినీ రంగంలోకి ప్రవేశించి అంచెలంచెలుగా ఎదిగారు. ఈ క్రమంలో ఆమె జీవితం ప్రేమ, పెళ్లి, విడాకులు ఫలితంగా మయోసైటిస్ అనే భయంకరమైన వ్యాధి. అసలు సమంత జీవితంలో ఏం జరిగింది? సమంత నాగ చైతన్య విడాకులు తీసుకోవడానికి కారణం ఏంటి? ఫోన్ ట్యాంపరింగ్ వల్లే సమంత పెళ్లి పెటాకులయ్యిందా? వంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి ఇప్పుడు మనం మన వీడియోలో తెలుసుకుందాం. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. నేను మీ దగ్గర నుంచి ఒకటే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ అయితే ఇవ్వట్లేదు. మీరిచ్చే లైక్ వల్లే ఈ వీడియో చాలామందికి ఫార్వర్డ్ చేయబడుతుంది. కాబట్టి ఈ వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. సమంత అసలు పేరు సమంత రుతు ప్రభు. ఈమె తండ్రి జోసెఫ్ ప్రభు. ఈయన ఒక తమిళ వ్యక్తి, తల్లి Malayali. Samantha nineteen eighty seven April twenty ఎయిట్న చెన్నైలో జన్మించారు. ఈమెకు ఇద్దరు బ్రదర్లు కూడా ఉన్నారు. ఈమె స్కూలింగ్ మొత్తం కూడా చెన్నైలోనే జరిగింది. తను కాలేజీలో చదివే టైంలో తన ఫ్యామిలీ ఆర్థికంగా చాలా ఇబ్బంది పడేవారు. దాంతో సమంత చెన్నైలో ఒక షోరూమ్కి అడ్వర్టైజ్మెంట్లో నటించారు. ఆ అడ్వర్టైజ్మెంట్కి కెమెరామెన్ మరియు డైరెక్టర్ అయినటువంటి రవివర్మ గారే పనిచేశారు. ఆ టైంలో రవివర్మ గారితో సమంతకి మంచి పరిచయం ఏర్పడింది. ఆమెతో ఉన్న ఆ పరిచయంతో రవివర్మ గారు తను తమిళ్లో డైరెక్ట్ చేసేటువంటి ఒక మూవీకి హీరోయిన్గా సమంత గారిని తీసుకున్నారు. కానీ ఆ మూవీ కొన్ని ఆర్థిక ఇబ్బందుల కారణంగా స్టార్ట్ కాకుండానే ఆగిపోయింది. అలా తనకు వచ్చిన ఫస్ట్ ఛాన్సే సమంత గారికి నిరాశ మిగిల్చిందని చెప్పొచ్చు. ఆ తర్వాత అవకాశాల కోసం వెతుకుతూ ఉండగా రెండు వేల ఆరో సంవత్సరంలో తమిళ్లో గౌతమ్ మీనన్ గారి మూవీలో సెకండ్ హీరోయిన్గా నటించే ఛాన్స్ అయితే వచ్చింది. ఆ టైంలో గౌతమ్ మీనన్కి సమంతకి మధ్య మంచి బాండింగ్ కుదిరి వీరిద్దరికి మంచి రిలేషన్ అయితే ఏర్పడింది. ఆ రిలేషన్ కాస్త ప్రేమగా మారి వీరిద్దరూ డేటింగ్ చేయడం స్టార్ట్ చేశారు. అయితే గౌతమ్ మీనన్తో డేట్ చేస్తూనే రవివర్మ డైరెక్షన్లో ఒక మూవీలో నటించడానికి ఒప్పుకున్నారు. అది కూడా గౌతమ్ మీనన్కి చెప్పకుండా. తనకు చెప్పలేదనే కోపంతో తమిళ వెర్షన్లో ఏమాయ చేసావే మూవీలో మెయిన్ రోల్ త్రిషాకి ఇచ్చి సమంత గారికి చిన్న పాత్రనైతే ఇచ్చారు. దాంతో సమంత గౌతమ్ మీనన్తో మాట్లాడడం మానేసింది. ఆమెను వదులుకోవడం ఇష్టం లేని గౌతమ్ మీనన్ తెలుగులో తీయబోయే ఏమాయ చేసావే మూవీలో సమంతకు మెయిన్ రోల్ అయితే ఇచ్చారు. అలా సమంత ఫస్ట్ టైం తెలుగు తెరకు పరిచయం అయ్యారు. ఈ మూవీ సమంతకు తెలుగులో ఫస్ట్ మూవీ కాగా నాగ చైతన్యకు సెకండ్ మూవీ. అప్పట్లో ఈ మూవీ బ్లాక్ బాస్టర్ హిట్గా నిలిచి సమంతకు వరుస ఆఫర్లు అయితే తెచ్చిపెట్టాయి. అలా ఆమె సెకండ్ మూవీ జూనియర్ ఎన్టీఆర్ గారితో నటించే ఛాన్స్ అయితే వచ్చింది. ఆ మూవీయే బృందావనం. అలా వరుసగా పెద్ద పెద్ద హీరోలతో అవకాశాలు రావడంతో ఇక సమంత వెనుతిరిగి చూడాల్సిన పరిస్థితి అయితే ఏర్పడలేదు. అలా టాలీవుడ్లో అగ్ర కథానాయకుల లిస్టులో సమంత చేరారు. అగ్ర కథానాయికగా పేరు తెచ్చుకున్న సమయంలో సమంత గౌతమ్ మీనన్ రిలేషన్ తన భార్యకు తెలియడంతో పెద్ద గొడవ అయితే చేసింది. దాంతో స్టార్ హీరోయిన్ ఇమేజ్ డ్యామేజ్ కాకూడదనే ఉద్దేశంతో సమంత గౌతమ్ మీనన్కి బ్రేకప్ చెప్పారు. ఇక అలా తెలుగులో వరుస ఆఫర్లతో దూసుకెళ్తున్న సమంత ఇటు ఏమాయ చేసావో మూవీలో నటిస్తున్న టైం నుంచి నాగ చైతన్యతో ఫ్రెండ్షిప్ అయితే కంటిన్యూ చేస్తూ వచ్చారు. వీరి మధ్య ఉన్న రిలేషన్ ఓన్లీ ఫ్రెండ్షిప్ మాత్రమే. ఆ తర్వాత సమంతకి లేడీ డైరెక్టర్ నందిని రెడ్డి గారి డైరెక్షన్లో జబర్దస్త్ అనే మూవీలో నటించే ఛాన్స్ అయితే వచ్చింది. అయితే ఆ మూవీలో హీరో సిద్ధార్థ్. అప్పటికే సిద్ధార్థ్ నువ్వొస్తానంటే నేను వద్దంటానా, బొమ్మరిల్లు వంటి మూవీలో నటించి మంచి ఫామ్లో అయితే ఉన్నాడు. అందువల్ల సమంత ఆ మూవీలో ఉన్నది చిన్న పాత్ర అయినా వెంటనే చేయడానికి ఒప్పుకున్నారు. అలా ఆ మూవీ షూటింగ్ టైంలో సిద్ధార్థ్ సమంతకు మంచి పరిచయం అయితే ఏర్పడింది. అలా వీరిద్దరూ పార్టీలకు, పబ్బులకు వెళ్ళేవారు. ఆ తర్వాత వీరిద్దరు మ్యారేజ్ చేసుకోవాలని భావించి టూ ఇయర్స్ లివింగ్ అండ్ రిలేషన్లో కూడా ఉన్నారు. ఆ తర్వాత వీరిద్దరూ మ్యారేజ్ చేసుకోబోతున్నారు. దాని గురించి శ్రీకాళహస్తిలో వీరు పూజలు చేయిస్తున్నారనే వార్త తెగ ప్రచారంలోకి అయితే వచ్చింది. వాస్తవానికి వీరిద్దరూ నిజంగానే పూజలు అయితే చేయించారు, మ్యారేజ్ కూడా చేసుకోవాలనుకున్నారు. కానీ సిద్ధార్థ్ అదే టైంలో తను నాలో ఒకరు అనే మూవీలో నటించిన దీపాని హీరోయిన్తో రిలేషన్ అయితే మెయింటైన్ చేయడం స్టార్ట్ చేశారు. ఒక పక్క సమంతతో రిలేషన్లో ఉంటూనే మరొక పక్క దీపతో లవ్ అఫేర్ పెట్టుకోవడంతో అది తెలిసి తీవ్ర డిప్రెషన్కి లోనయ్యారు సమంత. ఒకానొక సమయంలో ఆమె ఆత్మహత్య ప్రయత్నానికి కూడా పాల్పడ్డారు. ఈ విషయం గురించి సమంత ఎంతగానో బాధపడుతున్న టైంలో నాగ చైతన్య ఆమెను ఓదార్చడం జరిగింది. ఎందుకంటే నాగ చైతన్య సమంత ఏమాయ చేసే మూవీ నుంచి ఫ్రెండ్స్గా కొనసాగుతున్నారు. అలా సిద్ధార్థ్తో జరిగిన ప్రేమ, పెళ్లి, బ్రేకప్ ఇలాంటి విషయాలన్నీ కూడా నాగ చైతన్యతో షేర్ చేసుకోవడం, నాగ చైతన్య ఆమెను ఓదార్చడం జరిగేది. అలా సమంతకు నాగ చైతన్యకు మధ్య మంచి ఫ్రెండ్షిప్ అయితే ఏర్పడింది. తనకు సినిమా అవకాశాలు ఇప్పించడంలో కూడా నాగ చైతన్య సమంతకి సపోర్టుగా నిలిచేవాడు. అలా వీరిద్దరు కలిసి ఆటోనగర్ సూర్య, మనం వంటి మూవీస్లో కూడా కలిసి నటించారు. ఆ టైంలోనే వీరిద్దరి మధ్య ప్రేమ చిగురించి త్రీ ఇయర్స్ లివింగ్ అండ్ రిలేషన్లో ఉన్నారు. ఆ తర్వాత వారి ప్రేమ విషయం నాగార్జున గారికి చెప్పగా నాగార్జున గారు మొదట అసలు ఒప్పుకోలేదు. దీనికి కారణం సమంత సిద్ధార్థ్ ప్రేమ విషయం ఇండస్ట్రీ మొత్తానికి తెలుసు. అలాంటి అమ్మాయిని ఎలా మ్యారేజ్ చేసుకుంటావు, మన కుటుంబ పరువు పోతుందని ససేమేరా ఒప్పుకోను అని చెప్పారు. కానీ నాగ చైతన్య మాత్రం పెళ్ళంటూ చేసుకుంటే సమంతనని చేసుకుంటానని మొండిగా ప్రవర్తించడంతో చేసేది ఏమీ లేక ఒక కండిషన్ మీద మ్యారేజ్ అయితే చేశారు. అదేంటంటే సమంత పెళ్ళైన తర్వాత సినిమాల్లో నటించకూడదు అనే కండిషన్ మీద నాగార్జున గారు అయితే ఈ మ్యారేజ్కి ఒప్పుకున్నారు. అలా వారి వారి పెద్దలను ఒప్పించి రెండు వేల పదిహేడు అక్టోబర్ ఆరున గోవాలో డెస్టినేషన్ వివాహం చేసుకున్నారు. ఇక్కడ విశేషం ఏంటంటే వీరు హిందూ క్రిస్టియన్ పద్ధతిలో రెండుసార్లు మ్యారేజ్ చేసుకున్నారు. చెన్నైలోను హైదరాబాద్లో గ్రాండ్గా రిసెప్షన్ అయితే ఏర్పాటు చేశారు. మొదట వీరిద్దరు ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. సమంత కూడా అక్కినేని ఫ్యామిలీలో బాగా కలిసిపోయేవారు. ఇండస్ట్రీలో క్యూట్ కపుల్స్ ఎవరంటే చైతన్య సమంత అనేట్లుగా ఉండేవారు. కానీ అనుకోకుండా వీరిద్దరూ సోషల్ మీడియాలో మేము విడిపోతున్నాము అని ప్రకటించారు. దాంతో సమంత నాగ చైతన్య ఫ్యాన్స్ ఒక్కసారిగా షాక్ అయితే గురయ్యారు. ఇప్పటికీ ఆ షాక్ నుంచి బయటికి రాలేదనే చెప్పాలి. దీనికి కారణం సమంత డిజైనర్ ప్రీతంతో అసభ్యకరంగా ఉన్న ఒక ఫోటోని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దాంతో నాగార్జునకు అది నచ్చక గొడవ చేయడంతో వెంటనే ఆ ఫోటోనైతే డిలీట్ చేశారు. సమంత ఒకప్పుడు సాధారణమైన వ్యక్తి, కానీ మ్యారేజ్ అయిన తర్వాత అక్కినేని కోడలు అనే ట్యాగ్ లైన్ ఉంది. చేసే ప్రతి పనిలోనూ ఆలోచించేయమని వార్నింగ్ అయితే ఇచ్చారు. దాంతో సమంత నాగ చైతన్యకు గొడవలు స్టార్ట్ అయ్యాయి. అంతేకాకుండా సమంతను మ్యారేజ్ చేసుకోవాలంటే ఇకపై ఆమె సినిమాలో నటించకూడదు అనే కండిషన్ మీద నాగార్జున మ్యారేజ్కి ఒప్పుకున్నారు. ఆ కండిషన్కి ఒప్పుకునే నాగ చైతన్యని సమంత మ్యారేజ్ చేసుకుంది. కానీ సమంత చేసే ప్రతి పనికి కూడా వీరి కండిషన్ పెట్టడం జరిగింది. ఎందుకంటే నువ్వు అక్కినేని కోడలివి, దానికి తగ్గట్టుగా ఉండాలి అని చెప్పేసి ఆమెకి కండిషన్స్ పెట్టడంతో ఆ కండిషన్స్ ఎక్కువయ్యి అప్పటి వరకు ఫ్రీ బాడీగా తనకు నచ్చినట్లుగా ఉన్న సమంత కండిషన్స్ తట్టుకోలేకపోయింది. కానీ సైలెంట్గా తన జీవితాన్ని నెట్టుకొస్తున్న తరుణంలో అనుకోకుండా సమంతకు family man web series, Jaanu వంటి మూవీల్లో ఛాన్స్ అయితే వచ్చింది. కానీ అక్కినేని ఫ్యామిలీ మాత్రం మూవీస్ వద్దని చక్కగా పిల్లలకు ప్లాన్ చేసుకోండి అని చెప్పడంతో ఇక్కడే ఉంటే వీరు చెప్పినట్లు ఆడాలి, ఇష్టాలు చంపుకోవాలని భావించి తనకు ప్రెగ్నెన్సీ వచ్చినా కానీ కుటుంబ సభ్యులెవరికీ చెప్పకుండా అబార్షన్ అయితే చేయించుకున్నారు. అంతేకాకుండా నాగ చైతన్యకు చెప్పకుండా family man web series, Jaanu వంటి మూవీలను ఒప్పుకున్నారు. ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్లో సమంత క్యారెక్టర్ చాలా బోల్డ్గా ఉందని, అది నువ్వు చేస్తే నీ ఇమేజ్ మొత్తం డ్యామేజ్ అవుతుందని ఎంత చెప్పినా వినకుండా ఆ వెబ్ సిరీస్లో నటించడం స్టార్ట్ చేశారు. అది నచ్చిన నాగ చైతన్య సమంతకు విడాకులు ఇవ్వాలని అనుకున్నారు. అదే విషయం నాగార్జునకు కూడా చెప్పారు. పిల్లలు పుడితే ఇలాంటి ప్రాబ్లమ్స్ రావని, మీరిద్దరూ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోమని చెప్పి నాగార్జున నచ్చ చెప్పారు. ఆ తర్వాత సమంత నటించిన ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్ ద్వారా మంచి పాపులారిటీని అయితే సంపాదించుకున్నారు. ఇక బాలీవుడ్లో వరుస ఆఫర్లు అయితే సమంతకు వస్తున్నాయి. కానీ అదే టైంలో సమంత రెండోసారి కూడా ప్రెగ్నెంట్ అయ్యారు. ఇప్పుడే సమంతకు అసలు కష్టం వచ్చింది, కెరియరా పిల్లల. ఇప్పుడు వచ్చిన ఈ ఆఫర్స్ను వదులుకుంటే బాలీవుడ్లోకి వెళ్ళే ఛాన్స్ కోల్పోతానని తనకు రెండోసారి ప్రెగ్నెన్సీ వచ్చిన అబార్షన్ చేయించుకొని బాలీవుడ్లో వచ్చిన ప్రతి ఆఫర్ మీద సైన్ చేయడం జరిగింది. దాంతో మనస్తాపం చెందిన నాగ చైతన్య సమంతకు విడాకులు ఇవ్వాలని గట్టిగా నిర్ణయించుకున్నారు. సమంత కూడా ఇక్కడే ఉంటే తనను కంట్రోల్ చేస్తారని, తనకు వచ్చిన అవకాశాలు మిస్ అవుతానని చెప్పి అక్కినేని కోడలనే ట్యాగ్ లైన్తో ఇంట్లోనే పడి ఆడవాలని భావించి సమంత కూడా నాగ చైతన్యతో విడిపోవాలని నిర్ణయించుకున్నారు. అలా వీరిద్దరూ రెండు వేల ఇరవై ఒకటిలో అధికారికంగా విడిపోయారు. అలా అనుకున్నట్లుగానే సమంత విడిపోయిన తర్వాత బాలీవుడ్లో కూడా అగ్ర కథానాయకుల్లో ఒకరుగా మారారు. వరుస ఆఫర్లతో దూసుకెళ్తున్నారు. కానీ రీసెంట్గా సమంత గురించి ఒక వార్త అయితే ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతుంది. అదేంటంటే సమంత ఫోన్ ట్యాంపరింగ్ జరిగిందని, తను మాట్లాడిన మాటలన్నీ కూడా నాగ చైతన్యకు సెండ్ చేయడంతోనే వీరిద్దరూ విడాకులు తీసుకున్నారనే వార్త నెట్టింట తెగ వైరల్గా మారింది. అసలు సమంత ఫోన్ ట్యాంపరింగ్ జరిగిందా అంటే అవుననే చెప్పాలి. అది ఎలా అంటే, సమంత నాగ చైతన్యని మ్యారేజ్ చేసుకుని హైదరాబాద్లోనే నివసించారు. అయితే అప్పుడు తెలంగాణ సీఎం కేసీఆర్ కావడంతో తన కొడుకు ktr గారికి కొన్ని పదవులు అయితే ఇచ్చారు. అలా ktr తన అపోజిషన్లో ఉన్న నాయకులు ఫోన్ ట్యాంపరింగ్ చేసి వారి సీక్రెట్స్ని తెలుసుకునే రైట్స్ అయితే ఉంటాయి. అవి కూడా కొంత లిమిట్ వరకే. కానీ ktr పొలిటీషియన్స్ ఫోన్ నెంబర్ కాకుండా సెలబ్రిటీస్ ఫోన్ నెంబర్లను ట్యాంపరింగ్ చేయడం జరిగింది. ఆ క్రమంలోనే సమంత గారి ఫోన్ను కూడా ట్యాంపరింగ్ చేయడం జరిగింది. అప్పుడే ktr గారికి కొన్ని భయంకరమైన నిజాలు బయటకు వచ్చాయి. అది కూడా సమంత గారి గురించి. వారు ఫోన్ ట్యాంపరింగ్ చేస్తున్న సమయంలో సమంత గురించి ఒక భయంకరమైన రహస్యం తెలిసింది. అదేంటంటే, సమంత చెన్నైకి చెందిన ఒక బిజినెస్ మ్యాన్తో రిలేషన్షిప్లో ఉందని, అది కూడా అక్కినేని ఫ్యామిలీకి తెలియకుండా మెయింటైన్ చేస్తుంది అనే భయంకరమైన విషయం కేటీఆర్కి తెలిసి అతను సమంతని బ్లాక్మెయిల్ చేయడం జరిగింది. నేను అడిగింది ఇస్తే ఈ విషయం గురించి నాగార్జున గారికి చెప్పనని చెప్పగా, నీ ఇష్టం వచ్చింది చేసుకో అని సమంత గారు చెప్పడంతో ఆ వీడియోని నాగ చైతన్యకు పంపించడం జరిగింది. ఆ కారణంతోనే నాగ చైతన్య సమంతకు విడాకులు ఇవ్వడం జరిగింది. అలా కోర్టులో కూడా నాగ చైతన్య సమంతకు నువ్వు ఎందుకు విడాకులు ఇస్తున్నావు అని అడగగా, చెన్నైలో సమంతకు ఒక పెద్ద బిజినెస్ మ్యాన్తో ఎఫ్ఐఆర్ ఉందని, తరచూ చెన్నై వెళ్తుంది, నన్ను పట్టించుకోదు అని చెప్పేసి ఆమెకు విడాకులకి అప్లై చేశారు. అలా విడిపోయిన నాగ చైతన్య సమంత ఆ తర్వాత వారి వారి షూటింగ్లో బిజీగా వారి లైఫ్ని అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ఇది ఇలా ఉండగా ప్రస్తుతం సమంత గారు మయోసైటిస్ అనే ఒక భయంకరమైన వ్యాధితో బాధపడుతున్నారు. ఇది తీవ్ర డిప్రెషన్కు లోనైన వారికి కానీ, లేదా లావు తగ్గడానికి వాడే ట్యాబ్లెట్స్ ఎక్కువగా తీసుకున్న వారికి కానీ ఈ వ్యాధి అటాక్ అయ్యే అవకాశం ఉంది. ఇది ఎక్కువగా ఫారిన్ కంట్రీల్లో వస్తుంది. ప్రస్తుతం సమంత గారు ఈ వ్యాధి నుంచి కోలుకుంటున్నారు. అయితే సమంత గురించి వచ్చిన ఫోన్ ట్యాంపరింగ్ వార్త ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్గా మారింది. అసలు సమంతకు నిజంగా ఆ బిజినెస్ మ్యాన్తో ఎఫ్ఐఆర్ ఉందా లేదా, ఫోన్ ట్యాంపరింగ్లో అసలు ఏం జరిగింది, నిజంగా ఫోన్ ట్యాంపరింగ్ జరిగిందా లేదా, ఇలాంటి విషయాలన్నీ కూడా వారే అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. మేము ఇచ్చిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.